నన్ను పట్టుకొని బాధ కట్టేసేది, నన్ను ఏమో వండకుండా ఉరుకుతుందని ఈక ఏడ్చేదాన్ని, ఈక కలవరించేదాన్ని. వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వాళ్ళు కొడతారు వీళ్ళు కొడతారు అని. మా అమ్మ ఎటన్నా పోతే దొరికిద్దో దొరకదని నా పేరు కూడా చేతి మీద కొట్టించింది.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
అయ్యగారికి నా వందనాలు. మాది మఠంపల్లి మండలం, నల్లగొండ జిల్లా, పెదవీడు గ్రామం, రడపంగు సంపతమ్మ. అయ్యప్ప సాయంకి మొక్కినాం, వెంకటేశ్వరులు సాయంకి మొక్కినాం. మేము అదివరకు అన్నిలుగా ఉన్నప్పుడు మొక్కినప్పుడు దేవుడు మాకు ఏ ఎంత చేసినా కానీ మేము ఆయన బిడ్డ అన్నిలుగా ఉన్నప్పుడు ప్రతి క్షణం ప్రతి దినం కష్టపడ్డా కానీ ఏం ప్రతిఫలం నాకు మాకు దొరకలేదు. మా ఆయన పచ్చి తాగుబోతూ, ముగ్గురు పిల్లల కన్నప్పుడు కూడా నా పిల్లలు ఎలాగ బతుకుతురా, నా భార్య ఎలా బతికిద్దని ఆశించలేదు ఎప్పుడైనా కానీ. ఆ సంసారాన్ని గురించి, ఆ పిల్లల గురించి ఆశించకుండా తాగుతూ తింటూ తిరుగుతూ, మరి రాజకీయం చేస్తూ, ప్రతి ఊళ్ళు తిరుగుతూ, ప్రతి సినిమాలు షికార్లు చేస్తూ ఉండేవాడు. సంధి నలభై సంవత్సరాలు బాధపడ్డా కానీ చేసినా కానీ ఏమి ప్రతిఫలాన్ని మేము పొందుకోలేదు. అన్నిలుగా ఉన్నప్పుడు అయ్యప్ప స్వామికి, వెంకట వెంకటేశ్వర స్వామికి, మసమ్మకి, మారమ్మకి, మద్దరామ్మకి పెద్ద పెద్ద ఏర్ల బోనాలు ఎక్కి ఎత్తుకొని అడుగులు మడుగులు వేసుకుంటూ బ్రతికిచ్చే నడిపించారు నన్ను మమ్మల్ని. అట్ట కూడా మాకేం ప్రతిఫలం దొరకలేదు. ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ ఆ పూటకు ఆ పూటే, ఆ పూటకు ఆ పూటే వెళ్ళింది కానీ మా జీవితం ఏమైనా బలపడలేదు. మరి నా బిడ్డ ప్రమీల ఏడు సంవత్సరాలకి ఆమె దేవుళ్ళలోకి సండే స్కూలు పోతూ అన్నయ్యలు మొక్క అయినా కానీ వాళ్ళ నాన్న దేవుడు నువ్వు దేవుళ్ళలోకి ఎందుకు పోతున్నావని కొట్టి తిట్టినా కానీ నువ్వు చంపినా కానీ నేను ఏసైని వదిలిపెట్టను అని ఎంత కొట్టినా ఎంత తిట్టినా బోబెట్టకుండా కూర పెట్టకుండా ఎండలో నిలవబెట్టినా కానీ ప్రతి దినం ప్రతి క్షణము దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉండేది నా బిడ్డ. ఆయన అయ్యప్ప స్వామి పోయినప్పుడు, శబరిమలయ్య పోయి వచ్చినప్పుడు పొయ్యి వచ్చేంత వరకు మూడు కేజీల నూగుల నూనె దీపారాధన చేస్తూ ఆయన్ని స్తుతించుకుంటూ ఆయన ఆరాధించుకుంటూ శబరిమలయ్య పొయ్యి వచ్చేంత వరకు ఆ దీపం ఆరకుండా ఉదయం సాయంత్రం స్నానం చేస్తూ ఆయన స్తుతించుకుంటూ ఉండేవాళ్ళం. అట్టయినా మాకు ఏ మేలు కలగలేదు.
మరి అంత దీనస్థితిలో ఉండవు మేము. నా బిడ్డని కొట్టి తిట్టి ఒక చెట్టు గట్టేసి కొట్టి గొడ్డలతో నరికినా కానీ ఆమె ఆమెలో దేవుడు కృపండబట్టి ఆమెను బ్రతికించిండు. దేవుడు గొప్ప దేవుడు. నా బిడ్డను ఎంతగానో కొడుతుండు, ఏంది ఇట్లా మేము అన్నిలుగా ఉంటున్నా, నా బిడ్డ వెళ్తుంది, పోతే పోనీ రాదయ్యా, నీకెందుకు ఆ పిల్లతోటి, ఆ పిల్ల పోతే పోయింది, ఆ పిల్ల చదువు, ఆ పిల్ల భవిష్యత్తు ఆమె చూసుకుంటుంది, నీకెందుకయ్యా నీ భవిష్యత్తు నువ్వు చూడరాదంటే తాగి వచ్చేవాడు ఉదయం సాయంత్రం పొద్దుడుజా మాపిడిజా ఎన్ని శ్రమలు పెట్టినా ఎన్ని నిమిషాలు పెట్టినా కానీ నా బిడ్డ దేవుణ్ణి వదలలేదు, దేవుణ్ణి ఆరాధించింది. మేము పచ్చి అన్నిలుగా ఉన్నప్పుడు కూడా నా బిడ్డ దేవుళ్ళలోనే ఎదిగింది. ఆమె గొప్ప కార్యాలు చేసింది, మా ద్వారాగా మాట్లాడింది. అమ్మా మనం ఈ లోకంలో ఉండొద్దమ్మా, మరి మా నాన్న ఇట్లా కొట్టి తిట్టినా కానీ నేనైతే దేవుణ్ణి వదిలిపెట్టను, నేను దేవుడితోనే సచ్చినా బతికినా నా యేసయ్యే నన్ను బతికిస్తాడు. చిండు ఏడు సంవత్సరాల వయసులోనే అయినా బిడ్డను ఆశీర్వదించిండు దేవుడు. కొన్ని నెలలకి నాకు ఒక శోధన వచ్చింది. కొన్ని నెలలకు ఒక శోధన వచ్చే సైతానుగాడు వచ్చి ఎన్నో కార్యాలు నాకు ఎన్నో చిక్కులు పెట్టి పోయిండు. పోయినప్పుడు నేను ఆ శోధనలో పడిపోయినా. పడిపోయినప్పుడు మరి నా బిడ్డలు ఎంతో శ్రమపడి ఆరు నెలలు దేవుడు మందిరంలో ఓసన్న మినిస్ట్రీలో మూడు సంవత్సరాలు అన్నం నీళ్ళు లేకుండా అలితేరుకుంటూ నిద్ర ఆగారం లేకుండా సైతాన్ క్రియలు ఇట్లా ఆరు శక్తులు చేసి మీదికి తోలే నా చుట్టూ తిరుగుతున్నాయి. కానీ రాజు పాస్టర్ గారు మా ఇంటికి ఎదురుగా వచ్చి ఉన్నప్పుడు, అయ్యా చూడయ్యా ఎట్ట కొట్టడానికి వస్తారు, ఇంటి చుట్టూ తిప్పుతుర్రయ్యా, నన్ను, నాకు నిద్ర పట్టట్లేదు, ఆగారం లేదయ్యా, భయం అవుతుందయ్యా అని అటు ఇటు ఉరుకుతుంటే, అమ్మా ఏరమ్మా ఎవరు నాకు కాపాడట్లేదు అంటే, అయ్యా ఆగో నాకు కాపాడతారయ్యా అని చెప్పినప్పుడు ప్రార్థన చేసిండు అయ్యగారు. ఇక్కడ ఉంటే ఏమో ఇట్నే ఏడుతుంది, ఇట్నే మొత్తుకుంటుంది, వద్దు మనం మా మదర్ చేసిపోదామని మా వదిన మదర్కి తీసుకొచ్చింది. ఎంతమంది మగోళ్ళు పట్టుకున్నా ఆగట్లే నేను, అంత ఆ సైతాన్ని ఆవరించింది నన్ను. మా అమ్మ, మా నాన్న, మా వదినమ్మ, మా అన్నయ్య, పిల్లలు అందరూ ఏడ్చినప్పుడు ఉరికిచ్చేది నన్ను. కళల ద్వారాగా మీదొచ్చి పడేది. ఈ ఊరిడిసి ఇంకొక ఊరు వెళ్ళిపోయేదాన్ని. ఆట ఆడ బారేసి లారీ ఎక్కి జగ్గయ్యపేట పోయినా. పోయినప్పుడు మైండ్ లేక ఏంది నన్ను ఎక్కడ దింపారు, లారీ ఎక్కడికి వచ్చినా ఇక్కడ లారీ దింపారు, మా ఇంకా రాలేదు ఏందని పిల్లలు ఏడ్చుకుంటా ఊరంతా ఎతుకులాడారంట. మళ్ళీ ఆడ నుంచి చిన్నగా ఆడ ఒక జగ్గయ్యపేటలో కూర్చొని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నాకు మంచిగా మైండ్ వచ్చినాక చిన్నగా మదర చేరిన. మదర చేరినప్పుడు మీ అమ్మ మదర వచ్చింది, అమ్మాయి మదరలో ఉందిలే ఎటు బాగాలేదు అని అన్నప్పుడు ఇక బిడ్డల కొద్దిగా ఏడుపు అన్నది ఆపారు. మమ్మ ఎటో పోయింది, ఏడ చచ్చిద్దో ఏడ బతికిద్దో అని. అయ్యా అప్పుడు గుర్తుపట్టినప్పుడు ఎటో వెళ్ళేటప్పుడు కూడా నన్ను పట్టుకొని బాధ కట్టేసేది, నన్ను వండకుండా ఉరుకుతుందని ఈక ఏడ్చేదాన్ని, ఈక కలవరించేదాన్ని. వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వాళ్ళు కొడతారు వీళ్ళు కొడతారు అని. మా అమ్మ ఎటన్నా పోతే దొరికిద్దో దొరకదని నా పేరు కూడా చేతి మీద కొట్టించింది ప్రే అరుణ. అమ్మని చూసి గుర్తుపట్టొచ్చు అని. అన్ని బాధలు అన్ని కష్టాలు పడ్డా నేను. దేవుళ్ళు ఉండ అనిలు ఉన్నప్పుడు మేకులు కొట్టారు ఇంటి ముందు, ఇనప మేకులు. పెద్ద యాప చెట్టు ఉండే, యాప చెట్టు కూడా మూడు మేకులు కొడితే అది ఊరికనే పడిపోయింది, ఎండిపోయి. నిద్రపోనీయట్లే, పండుకోనియట్లే, ఆకలి లేదు, దప్పిక లేదు, నీళ్ళు లేవు, ఆహారం లేదు. ఇంకట్ట ఏడవటం, ఉరకటం, అడుబాటం ఇటుబాటం, వాళ్ళు వచ్చి చంపుతారు వీళ్ళు వచ్చి చంపుతారు అంటాం, కలవరేయటం, ఏడవటం. ఇంక అదే మూడు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు. మూడో సంవత్సరం దేవుడు నన్ను ముట్టిండు, బాగు చేసిండు. అయ్యగారులు అందరూ వచ్చి ప్రార్థన చేసిండు. హేలి అయ్యగారు కూడా మూడు రోజులు తీసుకొచ్చి ఇంట్లో ప్రార్థన చేసినప్పుడు ఆ గుండె నొప్పి నుండి ఏడిపించిండు దేవుడు. ఇరవై ఒక్క రెండు ఇరవై రెండు సంవత్సరాలు నేను దేవుడిని నమ్ముకొని ఇంతవరకు ఆ గుండె నొప్పి మళ్ళీ తిరిగి నాకు రాలేదు. అదే విశ్వాసంతో దేవుళ్ళో నేను పడిపోకుండా కుంగిపోకుండా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయనలో నివసిస్తూ ఆయన మాటలు ఆయన వాక్యం బలపరుస్తూ ప్రభు మమ్మల్ని ఎంతగానో హెచ్చించిండు. నా బిడ్డలకు ఏ ఏగత లేని వారికి మంచి అల్లుల్ని ఇచ్చిండు, కృపనిచ్చిండు, ఉద్యోగం ఇచ్చిండు. బిడ్డల చదువుల్లో భవిష్యత్తులో కూడా మంచి విజయాన్ని కలగచేసిండు. కావాలని ఆశ, కోరిక, వాంఛ పుట్టించిన దేవుడు మాకు ఆయన ఒక్కడే నమ్మదగిన సహాయకుడు. ఈ ఉదయకాల సమయంలో ఈ సాక్ష్యం రడపంగు సంపతమ్మ ఈ సాక్ష్యం దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.